మన దేశంలో హీరోలకు ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. సోషల్ మీడియాలో సెలబ్రిటీల వీడియోలు, ఫోటోలు వైరల్ అయినంతగా ఇంకేవి కావు. అయితే సెలబ్రిటీల ఫేక్ ఫోటోలు, వీడియోలను వైరల్ చేయడం ఈ మధ్య మరీ ఎక్కువైపోయింది. ఇంకొన్నిసార్లు అసభ్యకరంగా వాళ్ళ ఫోటోలను ఎడిట్ చేసి వాడుతుంటారు. ఇలాంటి వాటిపై tollywood నుంచి కింగ్ నాగార్జున రియాక్ట్ అయ్యారు. ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేసి తన పర్మిషన్ లేకుండా సోషల్ మీడియాలో, ఈ కామర్స్ వెబ్సైట్లు, యాప్స్ లో తన ఫోటోలు, ఏఐ కంటెంట్ వీడియోలు వాడకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. దాంతో ఢిల్లీ హైకోర్టు సీరియస్ గా స్పందించింది. నాగార్జున పర్మిషన్ లేకుండా ఎలాంటి వీడియోలు, ఫోటోలు వాడకుండా ఆదేశాలు జారీ చేసింది. ఇది చూసిన బాలీవుడ్ హీరోలు కూడా నాగార్జున బాట పట్టారు. తమకు కూడా నాగార్జున లాంటి న్యాయం కావాలంటూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్లు వేశారు. తమ ఫోటోలు, వీడియోలు వాడకుండా చూడాలని కోరుతున్నారు. ఇప్పటికే అభిషేక్ బచ్చన్, అమితాబ్ బచ్చన్, అక్షయ్ కుమార్, హృతిక్ రోషన్, ఆలియా భట్, రణబీర్ కపూర్ లాంటి వారు కోర్టులో పిటిషన్లు వేశారు. కోర్టు కూడా వారికి అనుకూలంగా తీర్పులు ఇస్తుంది. మన tollywood నుంచి నాగార్జున తర్వాత చిరంజీవి సైతం హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టును ఆశ్రయించారు. దీంతో కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ చిరంజీవికి అనుకూలంగా తీర్పునిచ్చింది. టీఆర్పీ లాభాల కోసం చిరంజీవి పేరును దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ చిరంజీవి పేరును వాణిజ్య ప్రయోజనాల కోసం వినియోగించవద్దని హెచ్చరించింది. మెగాస్టార్, చిరు, అన్నయ్య పేర్లతో ఏఐ ద్వారా మార్ఫింగ్ చేసిన డిజిటల్ వేదికలపై ఆంక్షలు విధించింది. ఇప్పటికే ఇలాంటి పోస్టులు, వీడియోలను క్రియేట్ చేసిన ముప్పై మందికి నోటీసులు జారీ చేసింది. ఇక నాగార్జున సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం తన సినీ కెరీర్లో కీలక మైలురాయిగా నిలిచే వందవ సినిమాకు సన్నాహాలు చేస్తున్నారు. తమిళ దర్శకుడు ఆర్ కార్తిక్ ఈ ప్రాజెక్ట్ ను డైరెక్ట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు తొంభై తొమ్మిది సినిమాల్లో నటించిన నాగార్జున ఈ చిత్రం ప్రత్యేకం. ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా ఆయన కెరీర్ లో ల్యాండ్ మార్క్ movie గా నిలవనుందని విశ్లేషకులు చెప్తున్నారు. సోషల్ మీడియాలో ఇప్పటి వరకు వచ్చిన టాక్ ప్రకారం ఈ సినిమాకు లాటరీ కింగ్ అనే టైటిల్ ఫిక్స్ చేసినట్లు సమాచారం. movie కథ రాజకీయ నేపథ్యంలో సాగుతుందని తెలుస్తోంది. చిత్రంలో నాగార్జున ద్విపాత్ర అభినయం చేయబోతున్నారట. ఒక పాత్రలో సాధారణ వ్యక్తిగా, మరొకటి రాజకీయ నాయకుడిగా కనిపించనున్నాడట.